ముద్దు పిండ పాడాలన్నా ఎక్కడికి వెళ్ళవే? ఆదివాసీ గుండెలలోన నీ గాథ దాగిందే. ప్రతి అడుగులో నీ జాడ చూసేది, నీ చిరునవ్వు మాకు ఆశల దీపమే. జాతి కన్నీటి గమనమే నీ జీవితం, మా ప్రతి శ్వాసకు నిలిచింది నీ తపనం. ప్రకృతి చాటుల్లో వినిపించే నీ స్వరం, అడవి గుండెల్లో నిలిచే నీ స్ఫూర్తి జ్ఞానం. జాతి కన్నీటి గమనమే నీ జీవితం, మా ప్రతి శ్వాసకు నిలిచింది నీ తపనం. ప్రకృతి చాటుల్లో వినిపించే నీ
ఎగరాలిరా మన స్వాతంత్ర జెండా, ఎగరాలిరా మన జాతీయ జెండా. ఆంగ్లేయులు ఏనాడో తొలగిపోయిరా, భారతీయులు ఈనాడు దేశమేలిరా. ఆంగ్లేయులు ఏనాడో తొలగిపోయిరా, భారతీయులు ఈనాడు దేశమేలిరా. సమత్వము సమభావము చాటి చెప్పెరా, సమత్వము సమభావము చాటి చెప్పెరా. సమజీవి అడుగులలో సాగి పొమ్మురా, నువ్వు సాగి పొమ్మురా. ఎగరాలిరా మన జాతీయ జెండా, ఎగరాలిరా మన స్వాతంత్ర జెండా. ఎగిరితే మనకెంతో హాయినిచ్చురా, ఎగిరితే మనకెంతో హాయినిచ్చురా, హాయినిచ్చురా, హాయినిచ్చురా. ఎగరాలిరా మన స్వాతంత్ర జెండా, ఎగరాలిరా మన జాతీయ జెండా.
రైట్. ఈ ఆదివాసీ ట్రస్ట్ లేకపోతే ఈరోజు మనము ఇక్కడ ఉండి స్వాతంత్ర వేడుకలు జరుపుకునేవారు కారము కదా. ఇంటికాడ ఉండి మన పనులు మనము నిమగ్నం అయిపోదు, అవునా కదా? ఈ ట్రస్ట్ లేకపోతే, అవునా కదా? కానీ ట్రస్ట్ వచ్చేసరికి పోయిన సంవత్సరం జరుపుకున్నాం మొదటిగా, ఇది రెండో ఏట, అవునా కదా? రైట్. ఇది ఎంత ఈ ఘనత మొత్తం మన పదోసారికే దక్కలు. మనందరూ మనందరం కలిసి ఈ కృషితో చక్కగా ఆదివాసీ ట్రస్ట్ను కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ ఏర్పాటు చేసినటువంటి ట్రస్ట్ చైర్మన్ గారు ఇప్పుడు మనకు మాట్లాడతారు. దయచేసి అందరూ కూడా ఆలకించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఓకే, ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం అంతర్ల గ్రామం హెడ్ ఆఫీస్లో ఈరోజు ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు మనందరి సమక్షంలో జరుపుకున్న పరిస్థితుల్లో మనమంతా కూడా చాలా సంతోషకరమైన విషయం. అలాగే పెద్దలు మాట్లాడినటువంటి విషయాలంతా కూడా దాంతో భాగంగా ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ ప్రాంతాల నుండి మన ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరికీ కూడా, అలాగే పెద్దలకి, మీ అందరికీ కూడా వివిధ బ్రాంచుల్లో ఉన్నటువంటి ప్రతి సోదరుడికి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీకి, ప్రతి పురుషుడికి కూడా ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన ఆదివాసీ ప్రాంతాల్లో మన ఆది స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మనమంతా కూడా ఈరోజు ఇంతటి చక్కటి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఇక్కడ అంతర్ల గ్రామంలో జరుపుకోవడం చాలా శుభసూచకమైనటువంటి విషయం. ఆ సందర్భంగా ఈరోజు అంతా కూడా పెద్దలు ఆ రోజు స్వతంత్రం కోసం పోరాడినటువంటి పెద్దల కోసం మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మన జానప్రసాద్ సార్ చెప్పినటువంటి విషయాలు చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ రోజంతా కూడా ఒక సమిష్టిగా ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవమే కాకుండా రాబోయే స్వతంత్ర దినోత్సవాలు కూడా మనం ఈరోజు ఇక్కడ ఈ వేడుకలు జరుపుకోవాలంటే ప్రత్యేకంగా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఈరోజంతా మనమంతా కూడా ఒకటయ్యాం, అంతేనే కదా? అటువంటి ఈరోజు దినం చాలా గొప్పగా మనం భావించాలి. అందుకాబట్టి దీనికోసం మనం ఆ రోజు పోరాట యోధులు ఏ మాదిరిగా ఈ స్వతంత్రం వచ్చిందనేది పూర్తిగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఆఫీసే కాదు, ప్రతి ఇంట్లో కూడా ఈరోజు పండగ చేసుకునే దినంగా మనం భావించాలి. అనేది కల్పించగలగాలి. ఈ రోజు ఇంత స్వేచ్ఛగా ఉంటున్నామంటే ప్రధాన కారణం ఆ రోజు నిజంగా బ్రిటిష్ వాళ్ళ కాలంలో కానీ, లేకపోతే మహాత్మాదీయులు కానీ, లేకపోతే ఆంగ్లేయులు ఎంతోమంది ఈ దేశాన్ని పాలించి దాదాపు వేలాది సంవత్సరాలు పాలించి ఈరోజు మన భారతీయులు ఈ స్వతంత్రాన్ని తెచ్చుకోవడానికి ప్రధాన కారణం ఆ రోజు వెట్టి చాకరీగా మనమంతా కూడా బానిసత్వంగా బతికే వ్యక్తులు ఈ రోజంతా కూడా ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ప్రధాన కారణం ఏంటనేది ఒక్కసారి మనం ఆలోచించే పరిస్థితి కావాలి. అలా కావాలనుకున్నప్పుడు పెద్దలు చెప్పే పరిస్థితి కావాలి, లేకపోతే గొప్ప గొప్ప బుక్స్ చదివే పరిస్థితి కావాలి, అప్పుడే తెలిసే కార్యక్రమం ఉంటుంది. కానీ ఈరోజు ఈ సంస్థ ద్వారా మనమంతా కూడా కొద్దో గొప్ప నిజంగా ఆ రోజు జరిగినటువంటి విషయాలు నేను కానీ పెద్దలు కానీ మాట్లాడే విషయాలు మీకు తెలిసే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి దయచేసి ఈరోజు మనమంతా కూడా ఈ యొక్క దినాన్ని మనం జరుపుకునే పరిస్థితిలో భాగంగా అంటే ఆ చరిత్ర కూడా తెలుసుకోవాలి. ఈ యొక్క డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం ఈరోజు దాదాపు స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. అంటే డెబ్బై ఎనిమిదో సంవత్సరం అయిపోయి డెబ్బై తొమ్మిదో సంవత్సరానికి మనం అడుగుపెట్టాం. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో సంవత్సరంలో స్వాతంత్రం వచ్చి ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయిపోయినప్పుడు కూడా నా ఆదివాసీ ప్రాంతాలు, నా ఆదివాసీ గూడాలు, నా ఆదివాసీ తాండాలంతా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉండిపోయే పరిస్థితి కూడా. స్వతంత్రం వచ్చిందా అంటే పేరుకే వచ్చిందనే పరిస్థితి కానీ నిజంగా పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కానీ, నా ఆదివాసీ బిడ్డలు అవేర్నెస్ కార్యక్రమాలు కానీ, విద్యావంతులు కానీ, ఉద్యోగాలు కానీ ఎక్కడే కూడా ఉపాధి లేని పరిస్థితి ఈరోజు చూస్తున్నాం మనమంతా కూడా. అందుకాబట్టి మనమంతా కూడా తెలుసుకునే పరిస్థితి కావాలి. అందుకాబట్టి ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్రం జరుపుకునే ముందు మనమంతా కూడా చరిత్ర తెలుసుకునే పరిస్థితి కావాలి. ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు కన్నా ముందు నలభై ఆరు, నలభై ఐదు, నలభై మూడు సంవత్సరాల కాలంలో పోగలగకపోతే ఆ రోజు మన భారతీయులంతా కూడా నిజంగా ఆంగ్లేయుల చేతుల మీద పూర్తిగా హింసాకాండ పరిస్థితి పరిస్థితిలో భాగంగా ఎన్నో బాధలు పడే పరిస్థితి. అటువంటిది ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు మనం బతుకుతున్నామంటే, గాలి పీల్చుకుంటామంటే మన దేశం నిజంగా ఎంత సుసంపన్నమైనదో, ఎంత గొప్పదో ఒకసారి భావించే పరిస్థితి ఉన్నప్పుడు మనం అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఆ రోజు పోరాటం, త్యాగఫలం. ఆ త్యాగఫలం మహావీరులు ఎవరు అంటే చాలామంది, కొన్ని దాదాపు మూడు వే మూడు లక్షల నలభై రెండు వేలు ప్రాణత్యాగాలు ఈరోజు చేసినటువంటి ఈ చరిత్ర మనకు తెలుసుకోవాలి ఇదంతా కూడా. అటువంటిలో భాగంగా మహాత్మా గాంధీ కానీ, నిజంగా అల్లూరి సీతారామరాజు కానీ, భగత్ సింగ్ కానీ, చాలామంది త్యాగఫలాలు, చాలా అమరవీరులు మన వాళ్ళు చూస్తున్న పరిస్థితుల్లో. అక్కడే కాకుండా మన ప్రాంతంలో చూసినా కూడా నిజంగా మనం చూస్తే బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో నిజంగా అల్లూరి సీతారామరాజు గలగలనించినటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి మన ప్రాంతం, మన చింతపల్లి ప్రాంతం అంటే దేశంలో ఢిల్లీలో తెలుసుకునే పరిస్థితి ఈ రోజంతా కూడా. ఈరోజు ఢిల్లీలో నరేంద్ర మోడీ కానీ, రాష్ట్రపతి కానీ నిజంగా ఢిల్లీలో ఈరోజు ఎర్రకోటలో కానీ జెండా ఎగిరిస్తున్నారంటే మహాత్ముడు అల్లూరి సీతారామరాజు కోసం కూడా అక్కడ చెప్పుకునే పరిస్థితి చూస్తాం మనం అంతా కూడా. కారణం ఆ రోజు దేశం కోసం, ప్రజల కోసం, నాదే మన ఆదివాసుల ప్రాంతాలతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా నా దేశాన్ని స్వేచ్ఛగా ఉండాలని ఆ రోజు గొప్ప విప్లవ యోధుడు నిజంగా అల్లూరి సీతారామరాజు పోరాటంతో భాగంగా అతనికి సహకరించినటువంటి గొప్ప వీరులు మన ఆదివాసీ బిడ్డలు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మన ప్రాంతమే గాం గంటం దొర, గాం మల్లు దొర, మర్రి కామయ్య, బిర్సా ముండా, నిజమ కొమరం భీము కానీ, లేకపోతే బోనింగి ఎండిపడాలు కానీ ఈ మహాత్ములు ఎంతో గొప్ప మంది ఉన్నారు. అటువంటి త్యాగ ఫలమే ఈ రోజంతా కూడా స్వతంత్రం కోసం మనం గొప్పగా చెప్పుకునే పరిస్థితి చేస్తున్నాం. అందుకాబట్టి మన ప్రాంత వాసులు కూడా దేశం కోసం పోరాడినని గర్వంగా చెప్పుకునే పరిస్థితి కావాలి మనమంతా కూడా. అది ఎక్కడో కాదు, నిజంగా చింతపల్లి ప్రాంతం, చింతపల్లి ప్రాంతం నిజంగా ఆ గడ్డ అల్లూరి సీతారామరాజుకి ఒక అడ్డగా మారిపోయిన పరిస్థితి. అందుకాబట్టి మనమంతా కూడా ఆదివాసీ బిడ్డలుగా మనం ఈరోజు జరుపుతున్నామంటే అల్లూరి సీతారామరాజుతో పాటు గాం గంటందొర, గాం మల్లుదొర, బిర్సా ముండా, కామయ్య మన ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల కోసం మనమంతా కూడా మాట్లాడుకునే పరిస్థితి కావాలి. మనం కూడా దేశం కోసం ప్రాణం త్యాగం చేసినటువంటి గొప్ప అమరవీరులు నా ఆదివాసీ బిడ్డలు కూడా ఉన్నారని కూడా గర్వంగా చెప్పుకునే పరిస్థితి కావాలి మనమంతా కూడా. అందుకాబట్టి ఆ త్యాగఫలమే ఈ రోజంతా కూడా మనం గొప్పగా ముందుకు పోయే పరిస్థితి కావాలనుకున్నప్పుడు మనం నిజంగా ఈ నేలలో పుట్టి, ఈ భారతదేశంలో ఈ నేలలో పుట్టి, ఆదివాసీ ప్రాంతాల్లో మనం పుట్టి మనం ఏం చేస్తున్నాం అనేది కూడా మనం ఆలోచించగలగాలి. ఎందుకంటే మనం భగవంతుడు నిజంగా ఈ ప్రాంతంలో మనకి జన్మ ఇచ్చిన తర్వాత మన వంతు ఏం చేయాలి, ప్రజలకు ఏ సేవ చేయాలనేది కంపల్సరీ కూడా మన వంతు మనం సేవ చేసే పరిస్థితి కావాలి. అందుకాబట్టి దయచేసి సోదరులారా, మనమంతా కూడా ఈ స్వచ్ఛంద సేవ సంస్థ ద్వారా ఎంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. మనమంతా కూడా ఎంతో మందికి, వందల మందికి ఆపరేషన్స్ కానీ, ఎడ్యుకేషన్స్ కానీ, గ్రామాభివృద్ధి విషయంలో కానీ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. అటువంటి కార్యక్రమంలో భాగంగా మనమంతా కూడా ముందుకు పోయే పరిస్థితి కావాలి. మన ఆదివాసీ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి పథంలో ఉండే పరిస్థితి కావాలి. మనకు ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని బాధలు ఎదురైనా కూడా మనం ముందుకు పోయే పరిస్థితి కావాలి. అవమానాలు వచ్చినా కూడా ముందుకు పోయి ప్రజలకు సేవ చేసే పరిస్థితి మనం కావాలి. అందుకాబట్టి మనమంతా కూడా ఈ యొక్క డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనమంతా కూడా ఈ యొక్క సంస్థని ఇంకా ముందుకు నడిపించే కార్యక్రమం ప్రతి ఆదివాసీ సోదరుడికి సోదరిమణికి కూడా మనం ముందుకు కంకణం కట్టుకొని ముందుకు నడిపించే కార్యక్రమం చేయాలని కూడా మనస్ఫూర్తిగా ప్రతి సోదరికి ప్రతి సోదరిమణికి కూడా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ యొక్క ఆదివాసీ ప్రాంతాల్లో నిజంగా మనం చూస్తున్నాం ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో చూస్తున్న పరిస్థితుల్లో భాగంగా మనమంతా కూడా మన పిల్లలకి మనం చదువు ఇచ్చే పరిస్థితి కావాలి. ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డని కూడా చదివించాలి. చదివిస్తేనే మన దేశం కోసము, మన కుటుంబం కోసము, మనం గ్రామం కోసము ముందుకు ఉండే పరిస్థితి అవుతాడు. అందుకబట్టి దయచేసి సోదరులారా, మనమంతా కూడా మన పిల్లల్ని మాత్రం చదువుకి మనం ఎప్పటి పరిస్థితుల్లో కూడా చదివించే కార్యక్రమం చేయాలి. చదువుతో పాటు మన చట్టాల్ని, శాసనాల్ని కూడా నేర్చుకునే పరిస్థితి కావాలి మనమంతా కూడా.